లాయర్ గారితో మాట్లాడాలి.
ఎస్.
చెప్పండి.
మేడం ఇప్పుడు ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి నాకు పంపించారు కదా వీడియోస్.
అవునండి.
నేను ఇప్పుడు వాళ్ళ కాల్ లిస్ట్ లో అలా అలా తీపిచ్చే చేయడం బెటర్ అంటారా, లేదా నాకు వచ్చిన నెంబర్ మీద కేసు పెడితే బెటర్ అంటారా? అంటే లాయర్ లీగల్ గా వెళ్ళమంటారా?
ఇప్పుడు మీరు తను వద్దు అనుకుంటే మీరు లీగల్గా వెళ్ళొచ్చు హ్యాపీగా. తను కావాలి అని ఒక పక్కన అనుకుంటున్నారు.
నాకు కావాలి మేడం అమ్మాయి.
సో తన మీద కేసు పెట్టడం అనేది మీరు ఎలా చేయగలుగుతారు?
కానీ
పెడితే మీరు అది చెప్పండి.
వాడంత వాడంత చూడాలి మేడం, వాడంత చూడాలి. ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయి నాకు కావాలి. మీరే
అలాంటప్పుడు ఆ అమ్మాయితో పెట్టించాల్సి వస్తుంది కేసు. మీరు పెడితే ఏమవుతుందంటే,
ఆ అమ్మాయి పెట్టద్దు కదా, వీళ్ళిద్దరు ఓయోకెళ్తున్నారు మేడం, ఆ అమ్మాయి ఎలా పెట్టద్దు ఇంకా?
అలా కాదండి, మీరు ఇప్పుడు ఆ అమ్మాయి వేరే అతనితో సంబంధం ఉంది అనే దాన్ని అడల్టరీ కింద తీసుకుంటారు. అది డైవర్స్కి గ్రౌండ్ అవుతుంది అంతే. అదే ఆ అమ్మాయి మీరు ఒకటైనప్పుడు ఆ అతను మీద మీరు కేసు పెట్టారనుకోండి, అతని మీద కేసెస్ స్ట్రాంగ్ అవుతాయి.
నాగరాజు గారు, నాగరాజు గారు
ఒక పని చేస్తా, ఇప్పుడు వీళ్ళిద్దరికి అడ్డుగా నేనే ఉన్నాను మేడం, నేనే పక్క తప్పుకుంటాను.
తప్పు. నా నాగరాజు గారు ఆ విధంగా ఆలోచించడం తప్పు, ఆ విధంగా ఆలోచించడం తప్పు.
నో నో నో, మీరు అసలు అన్నీ వన్ సైడ్ చేసుకుంటున్నారు.
రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా ఒక స్త్రీ
ఎన్ని చట్టాలు ఉండి ఏం లాభం సార్?
ఒక స్త్రీ వినండి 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 ఒక స్త్రీ తన భర్తను కాకుండా వేరే వ్యక్తితో శారీరక సంబంధం పెట్టుకుంటే అది నేరం కాదు.
ఒక చిన్న ప్రాబ్లం మనిషి ఎన్ని చట్టాలు సార్, ఎన్ని చట్టాలు మనుషులు మారాలి సార్?
ఇప్పుడు దాన్ని నేరంగా భావించరు ఇప్పుడు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మీరు మీరు మీ భార్య కూర్చొని మాట్లాడండి, విషయాన్ని మాట్లాడండి. విషయాన్ని మాట్లాడి దాన్ని ఒక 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 కూలంకుషంగా ఒక సమస్యకు ఆ సమస్యకు పరిష్కారం ఎతికే మార్గాన్ని ఆలోచించండి. ఒకవేళ మీరు ఆమెతో కలిసి
తనతో మాట్లాడాలని ట్రై చేసినప్పుడల్లా నాకు ఆ ఓఎస్సీనే గుర్తొస్తుంది సార్. అదే అదే నా మెయిన్ సమస్య. నా మైండ్ లో రిజిస్టర్ అయిపోయింది. ఆ అమ్మాయితో మాట్లాడదామన్న ప్రతిసారి నాకు ఇంకా ఆ ఓఎస్సీనే వచ్చి నేను ఆగిపోతున్నా, ఇంకా మాట్లాడలేకపోతున్నా ఆ అమ్మాయితో.
అందుకనే మీరు తనని తీసుకుని మా ప్రోగ్రామ్కి రండి, మీకు పర్సనల్గా మేము కౌన్సిలింగ్ చేయటం అది జరుగుతుంది. మామూలుగా తీసుకురండి ఇక్కడికి, ఇద్దరం ఇద్దరిని వేరువేరుగానే కూర్చోబెట్టి మాట్లాడతాము.
ఇప్పుడు నాగరాజు, ఒకవేళ మర్చిపోవడం, దాన్ని మర్చిపోవాలి సార్, ఆ మెంటల్ టెన్షన్ భరించలేకపోతున్నాను, ఆమెను చూస్తే నాకు అదే గుర్తొస్తుందంటే ఒక చిన్న ఎక్సర్సైజ్ అందరం కూడా చేద్దాం సార్.
చెప్పండి.
ఇలా చూడండి, ఇలా పెట్టుకోండి, దీన్ని ఇలా ముందుకను, దీన్ని వెనక్కను, రెండు ఒకేసారి చెయ్యి. దీన్ని ముందుకనాలి, దీన్ని వెనక్కనాలి. చేయి, ట్రై చేయి. చేయడం చాలా కష్టంగా ఉంది. అంటే మనసు ఏదైనా ఒకే పనే చేస్తుంది.
సరే సరే సరే, ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే అక్రమ సంబంధాలు పోతాయా?
మీరు వినండి నాగరాజు గారు, వినండి.
రెండు పనులు చేయడం అనేటువంటిది కుదరదు. ఇప్పుడు సార్ నన్ను చాలా నెగిటివ్గా ఉంది అంటే మిమ్మల్ని పాజిటివ్ ఆలోచన వచ్చేటువంటి విధంగా కౌన్సిలింగ్ ఒకటి ఉంటుంది. అంటే ఊరికే మాట్లాడడం కాదు, సెషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు అంతవరకు బాధించినటువంటి ఏదైతే ఆలోచన ఉందో నెగిటివ్ ఆలోచన, దాన్ని మేము సరిచేయడం జరుగుతుంది. అంటే మీరు దాన్ని అంగీకరించడం కాదు, అక్కడ దాన్ని మర్చిపోతారన్నట్టు పాజిటివ్ ఆలోచనతో. నో, పొరపాట్లు అనేటువంటి చాలా సహజం కదా, నేను మలుచుకుంటాలే, మార్చుకు మార్పు వచ్చేలా చేసుకుంటాలే, నా భార్యే కదా అన్నటువంటి ధీమా మీలో కాన్ఫిడెన్స్ను పెంచేలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు ఎంత నెగిటివిటీలో ఉన్నప్పుడు ఎంత మాట్లాడినా కూడా ఆమెకు నెగిటివిటీనే అందుతుంది. పాజిటివ్గా ఉన్నారనుకోండి, ఎస్ నేను కలిసే ఉండాలనుకుంటున్నాను, జరిగింది చాలా చిన్న విషయమే, అలానే తీసుకుంటున్నాను. చూడండి మీరు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే వాడిని ఏమైనా చేయాలి, ఆమె కావాలి, ఇటువంటివన్నీ కొన్ని తగ్గిపోవాలన్నట్టు మీలో ఉన్నటువంటి నెగిటివిటీ వాటిని సరిచేయడానికి సెషన్స్ ఉన్నాయండి. కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అని, అలాగే హిప్నాసిస్లో మీకు డీకండిషనింగ్ థెరపీ అనేటువంటివి, ఇవన్నీ చేస్తే మీరు అనుకుంటున్నటువంటి సమస్యను ఈజీగా సాల్వ్ చేయొచ్చు.
ఒక ఒక పని చేస్తాను సార్ అయితే మీరన్నట్టే.
చెప్పండి,
వాళ్ళిద్దరిని చంపేస్తాను సార్.
<chuckles> ఒక తప్పును సరిదిద్దడానికి ఇంకో తప్పు చేస్తున్నారు, ఇంకో తప్పు చేస్తున్నారు.
ఆల్రెడీ ఒక తప్పు చేశారు, ఈసారి ఇంకా పెద్ద బ్లండర్ చేసేస్తారు.
ఒక విషయము ఒక విషయం ఓకే, అతన్ని మీరు చంపేస్తారు. మీరు ఎక్కడ గుంట ఎక్కడ కూర్చుంటారు నెక్స్ట్ డే?
ఇద్దరిని చంపేస్తాను సార్. ఇద్దరిని చంపేసి
జైల్లో జైల్లో కూర్చుంటారండి మీరు, జైల్లో కూర్చుంటారు. ఆ జైలు జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నారా మీరు?
లేదు సార్, యూఎస్ వెళ్ళిపోతాను సార్.
నిన్ను
ఎలా ఎలా
యూఎస్ వెళ్ళిపోతాను. ఆన్
నిన్ను పోలీసులు అంత
పంపిస్తారు?
ఆన్ సైడ్ వచ్చింది.
తేలిగ్గా పంపిస్తారు.
ఆన్ సైడ్ వచ్చింది సార్ నాకు. నాకు ఆల్రెడీ పాస్పోర్ట్ ఉంది. వీసా ఇంటర్వ్యూ నెక్స్ట్ మంత్ అయిపోతా.
అవును, పాస్పోర్ట్ ఉన్నంత మాత్రాన నువ్వు తేలిగ్గా తేలిగ్గా పోలీసులు పూలలో పెట్టి నిన్ను యూఎస్ఏకు పంపిస్తారా?
నేను వెళ్ళే ముందు చంపేస్తాను సార్. వెళ్ళే రోజు ముందు చంపేస్తాను ఇద్దరిని.
అది అది కాదండి సమస్య.
అప్పుడు ఎవరు ఏం చేస్తారు సార్?
ఆ సమస్య ఇంకొక సమస్య క్రియేట్ చేసుకుంటారు
యూఎస్లో ఉన్నా రప్పిస్తారు.
మీరు. ప్రపంచంలో ఏ మూల ఉన్నా పోలీసు వాళ్ళు పట్టుకొస్తారు, అది వేరే విషయం, తప్ప. అది ఒక సమస్యను పరిష్కరించడానికి మీరు ఇంకో సమస్యను క్రియేట్ చేస్తున్నారు.
సరే, వాళ్ళు పట్టుకోవడం తర్వాత సంగతి సార్. వాళ్ళు పట్టుకుంటారు, ఓకే, ఎప్పటికైనా దొరకాల్సిందే. కానీ ఉన్న రోజులు నేను హ్యాపీగా ఉంటాను కదా, వాళ్ళని చంపేస్తానన్న ఒక
జైల్లో జైల్లో కూర్చోవడం హ్యాపీనెస్సా? జీవితాంతం జైల్లో కూర్చోవడం హ్యాపీనెస్సా?
జీవితాంతం ఉండం కదా సార్, ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్
జీవితం మరి మరణశిక్ష పడుతుంది, చెప్పలేము, జీవిత ఖైదు పడవచ్చు.
అది నాకు ఉండగానే మరణశిక్ష వేసింది కదా సార్.
అరే అది అది మీ భావన, అది మీ భావన.
ఇది ఇది వాడితో ఓయోకి వెళ్ళి నేను దాన్ని చంప
ఏ ఆమె చేసిన తప్పు మీరు చేయలేదా? మీరు చేస్తున్నారు ఇంకో అమ్మాయితో, అది చెప్పరు మీరు, దాన్ని డార్క్లో పెట్టేస్తారు.
సార్. ఆ అమ్మాయి పేరు భావన కాదు సార్, ఆ అమ్మాయి పేరు కుసుమ.
మీ ప్రాబ్లంకు మరణం
<laughs>
భావన అంటే మీ ఫీలింగ్.
కాదు సొల్యూషను, కావాల్సింది మరుపు, దాని ద్వారా వచ్చేటువంటి మార్పు. మరణం అనేటువంటిది మీరు సొల్యూషన్ అనుకుంటున్నారు, కానీ సింపుల్ సవరణ ఏమిటంటే మీరు చేయాల్సింది ఏమిటంటే మర్చిపోవాలి దాన్ని. ఆ మర్చిపోయేటువంటి విధంగా కౌన్సిలింగ్ అనేటువంటి పద్ధతులు చాలా ఉన్నాయి. అదే మీకు మార్పు జీవితంలో అందిస్తుంది.
లేదు సార్. దాని ఇంట్లో కట్టె కాలాల. కట్టె కాలితేనే దానికి తెలుస్తది. నేను మెంటల్
చూసారా, ఇంతవరకు ఏమో ఆ అమ్మాయి కావాల్సిందే అన్నారు, ఆ! ఇప్పుడేమో చంపేస్తాను అని చెప్పి మాట్లాడుతున్నారు.
పగతో
ఆ!
నిజంగా ప్రేమ ప్రేమ ఉన్న వాళ్ళైతే
రగిలిపోతున్నారు.
నిజంగా మీకు చాలా అర్జెంటుగా కౌన్సిలింగ్ కావాలి.
క్షమిస్తారట, అర్థం చేసుకుంటారట. మే
ఒక ఇంగ్లీష్ కవి ఏం చెప్పాడో తెలుసా మేడం?
హ్మ్. చెప్పండి.
Don't hurt the people that you don't love అని అన్నాడు. నేను ఒక ఆర్టికల్ చదివా. సో ఆ థియరీని అప్లై చేసా సేమ్.
సరే, ఆల్రెడీ చేశారు కదా,
చేసినా నాకు నాకు రిటర్న్ అది నాకు నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో ఓ వి- విపరీతమైన లవ్ కాదు నేను ఎక్స్పెక్ట్ చేసింది.
సరిపోవట్లేదు మీకు.
క్యాజువల్ గా తను మనసులో ఏముందో అనే దానికోసమే మాట్లాడాను తప్ప అసలు ఎప్పుడు కూడా నేను తనని ఇబ్బంది పెట్టలేదు. అలాంటి ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా కాదు నాది.
సరే చూద్దాం నాగరాజు, ఆమె వర్షన్ కూడా వింటే ఆమె ఎందుకు ఆ విధంగా చేసింది, ఒకవేళ ఆమెన ఆమెనే ఏవైతే నేను మిమ్మల్ని హర్ట్ చేసేటువంటి విధంగా ఉన్నటువంటి ఆ న్యూడ్ ఫిల్మ్స్ పంపించింది అనేటువంటిది మీరు ఏదైతే అంటున్నారో చూద్దాం, ఆమె వర్షన్ కూడా విందాం.
ఫిలిమ్స్ కాదు సార్, నోట్ వాళ్ళ వాళ్ళ క్లిప్స్ అవి.
కానీ డాక్టర్ గారు, యాక్చువల్‌గా ఆ అమ్మాయిని అతను బ్లాక్‌మెయిల్ చేయడం వల్లే అలా జరుగుతూ ఉండుండొచ్చు. ఎందుకంటే అతను, అతను ఇతనికి పంపించాడు కదా!
అది తెలియదు, అది కూడా కరెక్ట్ కావచ్చు,
అవును,
నాగరాజు గారికి పంపించారు కదా! ఆ వీడియోస్ అవన్నీ. సో, ఆ అమ్మాయిని కూడా అలానే ఏదో ట్రాప్ చేసి బ్లాక్‌మెయిల్ చేసి లోబర్చుకొని ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
తప్పకుండా మీ మీరు ఆలోచించింది కూడా కరెక్టు. అతను ఈ విధంగా హర్ట్ చేస్తూ, ఎందుకంటే ఇతనికి ఆ విషయాలు చెప్పాల్సినటువంటి అవసరం మనకు లేదు కాబట్టి యూజువల్గా జరిగింది అదే అయి ఉండొచ్చు.
హ్మ్. అవును.
ఉండొచ్చు
ఎందుకంటే ఆమెను
అయ్యుండొచ్చు.
ఉండొచ్చు అట్లా కూడా.
కూడా బ్లాక్మెయిల్ చేస్తాడనేటువంటిది మనకు అర్థమవుతుంది ఇతని ద్వారా.
అవును.
ఎందుకంటే ఇతను భర్త కాబట్టి, ఇష్టపడుతున్నటువంటి వాడు కాబట్టి డబ్బును కూడా ఆశిస్తూ ఉండొచ్చు, ఆశిస్తుండొచ్చు ఫస్ట్.
ఆశిస్తుండొచ్చు. అహా! ఫస్ట్ ఆ అమ్మాయిని లోబరుచుకోవడానికి అతను అలా చేసుండొచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన పెద్ద ఇబ్బందులేం లేవు. బానే ఉన్నారు వీళ్ళు.
ఆ మేడం మీరు కరెక్ట్ పాయింట్కి వచ్చారు మేడం. ఇప్పుడు అది జరిగింది అదే.
ఆ! చెప్పండి.
సరే వాడు లోపరుచుకున్నాడు, అందుకని వాడిని వేసేస్తాను నేను, చంపేస్తా వాడిని, వాడిని ఉంచను.
అయ్యో! అలాంటప్పుడు మీరు మీ జీవితానికి కూడా శిక్ష ఏసుకుంటున్నారు గదా!
పడినా పర్లేదు మేడం,
సైమల్టేనియస్గా మీరు కూడా శిక్ష వేసుకుంటున్నారు,
ఆ!
పడినా పర్లేదు మేడం, నాకన్నా పిల్ల చెల్ల
నో. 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 అట్లా అట్లా ఉండకూడదు.
తప్పది.
పిల్లలు లేరు.
అత అతన్ని అతన్ని శిక్షించడానికి చట్టాలున్నాయి. అందుకనే ఆ అమ్మాయిని కూడా తీసుకొస్తే అసలు ఏం జరిగింది తెలిస్తే దాన్ని బట్టి మనము అందులోంచి ఆ అమ్మాయిని బయటికి తీసుకొచ్చి మీరు ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేయడానికి మేమందరం కలిసి మీకు హెల్ప్ చేయగలుగుతాం.
వాళ్ళు బయటకు వస్తారని నమ్మకం లేదు మేడం.
నాగరాజు, మీరు సరి అయినటువంటి సరి అయినటువంటి భర్త అయితే నిజంగా మీ భార్యను ప్రేమిస్తున్నారంటే క్షమించడం అనేటువంటిది ఒకటి ఉంది.
ఒకవేళ వచ్చేదైతే
మీరు ఆల్రెడీ నేను క్షమిస్తాను, నేను ఆమె నా జీవితంలోకి మళ్ళీ ఆహ్వానిస్తాను అని చెప్తున్నారు. అయితే ఆమె వచ్చిన తర్వాత ఒకవేళ మీరు చంపారనుకోండి, చంపే చంపారు, ఆమె కోరుకుంటున్నారు, అప్పుడు మీరిద్దరు కలిసి జీవిస్తారా?
హ్మ్.
ఎందుకంటే జైల్లో ఉంటారు కదా మీరు, ఎక్కడ కుదురుతుంది మీరు ఇద్దరు కలిసి జీవించడం?
అహా! ఆయన అసలు ఆల్రెడీ ఆమెను లోబరుచుకున్నాడనే చెప్తున్నాడు.
ఒకవేళ ఇద్దరిని చంపారనుకోండి మీరు, మీకు నిజంగా ప్రేమ లేదని అర్థం ఆమె మీద.
మీ మీ ప్రేమకు అర్థమే లేదు అందులో.
ఎందుకంటే ప్రేమ క్షమించడాన్ని కోరుకుంటుంది, అర్థం లేదు. ఇంకోటి, మీరు మీ తల్లిదండ్రులను సమాజాన్ని కూడా మీరు వాల్యూ ఇవ్వడం లేదు. ఎందుకంటే చంపడమే దానికి సొల్యూషన్ అనేటువంటి దాంట్లో మీరు ఉన్నారు.
సమస్య అంటేనే సమస్య పోయేది అని అర్థం. Every problem has solution. మీరు కొద్దిగా ఆలోచిస్తే ఎస్ ఆమెతో కూర్చొని చెప్పి నువ్వు నాకు కావాలి అని అంటే అయిపోతుంది. ఎందుకంటే మీ ఇద్దరు కలిసి ఉన్నారనుకోండి, మీ ప్రేమ బంధము మీ భార్యాభర్తల బంధం అనేటువంటిది పటిష్టంగా తయారైతే దాన్ని ఎవరు కూడా కదిలించలేరు. వాడు ఎంతటి వాడిని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయాలనుకున్నా, ఎంత లోబర్చుకోవాలని అనుకున్నా, ఎందుకంటే మీ ఈ బంగారం నాగరాజు బంగారం సరిగ్గా ఉందనుకోండి, ఈ నాగరాజు బంగారాన్ని మనం సరిదిద్దామనుకోండి, అన్ని బంగారులు కూడా అప్పుడు ఈ బంగారానికి అబ్బుతాయి. అంతే చూడండి, very simple simple thing. You have to correct yourself and will definitely help you. We use మీకున్నటువంటి ఆ ఇంపల్సివ్ బిహేవియర్కు వాడాల్సినటువంటి మందులు కూడా మేము ఇస్తాం. ఎందుకంటే మన హిట్ టీవీ కేవలము సమస్యలను మాత్రమే హిట్ చేయడం కాదు, హృదయాలను కూడా హిట్ చేస్తూ ఒక హోలిస్టిక్గా సొల్యూషన్ అందించాలి అన్ని కోణాల్లో. అందుకే ఇక్కడ సైకాలజీ, లాయర్ గారు, అలాగే పోలీస్ వారు, వీరందరూ కూడా ఎందుకున్నామంటే అన్ని వైపులా సహాయం అందించాలనే. మీ ప్రాబ్లం ఉంది, అది ప్రాబ్లం లేదనడం లేదు, పక్కనంతా కూడా తప్పులు ఉన్నాయి, మీ భార్య ఏదో గొప్పది అని చెప్పడం లేదు ఇక్కడ మేము, లేకపోతే మీరు ఒక్కరే మంచి అని చెప్పడం లేదు. మీరు చూడనటువంటి కోణాలను కూడా మేము చూసి ఈజీ సొల్యూషన్ అందిద్దామని. ఇక్కడ మా ప్రేక్షకులు కూడా ఉన్నారు, కింద చూస్తే కామెంట్స్లో వారి సొల్యూషన్ కూడా అందిస్తారు. చాలామంది ట్రోల్ చేస్తుంటారు, అవి ఇవి ఇట్లా లేదు అట్లా లేదు. No no no, we invite all the viewers to give the solution. ఎందుకంటే నాగరాజుకు తెలియనటువంటి కోణాన్ని మీరు ఇంకా, మేము కూడా చెప్పకపోయి ఉండొచ్చు, మీకు ఇంకా తెలిసి ఉండొచ్చు. Write all your solutions.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.